దేవుని పూజలో ఖచ్చితంగా పుష్పాలు ఉండవలసిందే. అయితే మనం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని రకాల పూలను మాత్రమే దేవుని పూజలో ఉపయోగించకూడదు. పూజకు పనికిరాని పుష్పాల గురించి ఈ వీడియోలోని మనం తెలుసుకుందాం. బంతి పూలు చాలా అందంగా ఉంటాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యాలు ఉంటే తప్పనిసరిగా బంతి పూలు ఉండవలసిందే. కానీ ఇంట్లో పూజ చేసే సమయంలో మాత్రం బంతి పూలను ఉపయోగించకూడదు. దీనికి కారణం ఏమిటంటే బంతి పూలు పురుగులను ఆకర్షిస్తాయి. కాబట్టి బంతి పూలను దేవునికి సమర్పిస్తే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయి. కాబట్టి దేవుని పూజలో బంతి పూలను ఉపయోగించకూడదు. ఇంకా గన్నేరు పూలతో దేవుని పూజిస్తే వ్యాపారంలోని అధిక లాభాలు వస్తాయి. ఇక గులాబీ పూలు గురించి కూడా మనం తెలుసుకుందాము. గులాబీ పూలు దేవునికి అత్యంతంగా గులాబీ పూలు మనం పెడతాము కదా, అవి చాలా మంచిది మాట. గులాబీ పువ్వులు పెడితే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ఎర్ర గులాబీ పూలతో దేవుని పూజిస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి, మీ ఇంటి ఐశ్వర్యాలు లభిస్తాయి. ఇక అస్సలు కోయకూడదు పూలు. పూజకు వాడే పువ్వులను నీటితో కడగకూడదు. అలాగే ఎడమ చేతితో కోసిన పువ్వులను కూడా దేవుని పూజలో వాడకూడదు. నెలసరి సమయంలో పొరపాటున కూడా పూలను తాకరాదు.
దేవునికి పెట్టిన పుష్పాలు ఎండిపోతే ముందే తీసేయాలి.
ఐశ్వర్యానికి దైవాన్ని లక్ష్మీదేవికి గులాబీ పూలతో పూజిస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయి.
ఎండిపోయిన పుష్పాలు పూజ గదిలో ఉంటే మీ ఇంట్లో దరిద్ర దేవత అడుగు పెడుతుంది.
ఇక పారిజాత పుష్పాలంటే వెంకటేశ్వర స్వామికి చాలా పవిత్రమైనవి. కాబట్టి ప్రతి శనివారం రోజున పారిజాత పువ్వులను వెంకటేశ్వర స్వామికి పూజిస్తే స్వామి మనసు మంచులంగా కరిగి మీ ఇంటికి సిరి సంపదలను ప్రసాదిస్తాడు. అలాగే జిల్లేడు పూలతో శివుని పూజిస్తే తొందరగా కరుణిస్తారు. మహాశివునికి మారేడు దళాలతో పూజించడం వల్ల కోరికలను నెరవేరుతాయి. దేవుని పూజల కోసం పూలను కోసేటప్పుడు చెప్పులు ధరించకూడదు. మల్లె పువ్వులతో దేవునికి పూజ చేస్తే మీకున్న అనారోగ్యం సమస్యలన్నీ పరిష్కారమైనట్టే, మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. కొంతమంది తమ ఆర్థిక పరిస్థితులను బట్టి పూజకు వాడే పుష్పాలను కొనాలంటే ఎంతో కష్టంగా మారుతుంది. కాబట్టి మనలో చాలామంది పక్కింటి చెట్టుకున్న పుష్పాలను కోసి వాటితో పూజ చేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఒకవేళ పక్కింటి వారి పుష్పాలను కొయ్యాలంటే తప్పనిసరిగా వారి అనుమతి తీసుకుని వారికి తెలియకుండా పూలను కోస్తే మీరు చేసే పూజలు ఎటువంటి ఫలితం ఉండదు. పక్కవారి మీరు వాళ్ళ పువ్వులు తెంపినట్లయితే వాళ్ళకి చెప్పి మనము ఆ పువ్వులను తీసుకుంటే ఎంతో మంచిది.
లేనిచో మనం చేసే పూజ ఫలితం వాళ్ళకే అవుతుంది కదా. అందుకనే మనం పువ్వులు అవి తెంపినప్పుడు వాళ్ళని అడిగి వాళ్ళు ఒప్పుకుంటే తెంపుకోవాలి, వాళ్ళు వద్దు అంటే మరి ఇంక ఊరుకోవాలి. కొంతమంది అయితే అడిగినా సరే పువ్వులు ఇవ్వరు, మాకు అనేసి ఉంచుకుంటారు. వాళ్ళు చెట్టుకి పువ్వులు నిండుగా ఉంటే ఎంతో మంచిది అనేసి కొంతమంది అయితే పువ్వులు తెంపుతామన్నా ఒప్పుకోరు. మరి కొంతమంది అయితే పువ్వులు తెంపుకోండమ్మా, మీరు పెట్టే దేవుడికి కూడా మాకు పుణ్యం వస్తుంది కదా, దేవుడు అన్ని దేవుళ్ళు ఒకటే అని కొంతమంది అయితే అంటారు. మనం అలాంటప్పుడు పువ్వులు తెంపుకోవచ్చు. మరి కొంతమంది మనం వాళ్ళకి చెప్పకుండా పువ్వులు అవి తెంపితే వాళ్ళు మీరు ఎందుకు అలా పువ్వులు తెంపారు, ఆ పువ్వులు ఇలా ఇచ్చేయండి అనేసి అంటారు. అలాగా మనం ఇచ్చేస్తే అవి వాళ్ళు ఉంచుకుంటారా? లేదు, అక్కడే పడేస్తారు. అది కూడా తప్పు. తెంపిన పువ్వులు మళ్ళీ తీసుకోవడం తప్పు. ఇంకా చాలు, ఆ పువ్వులే మీకు తీసుకుని వెళ్ళండి అని అంటే మంచిది. లేనిచో ఆ పువ్వులు తీసుకొని మనం పడేస్తే అది మరీ ఇంకా పాపము, అది ఇంటికి కూడా మంచిది కాదు. ఒకవేళ వాళ్ళు తెంపుతున్నప్పుడు మనము చూసి ఇంకా చాలు అని చెప్పేస్తే సరిపోతుంది. అంతేగాని తెంపుతున్న వాళ్ళని తిట్టకూడదు. కొంతమంది అయితే నోటికి వచ్చినట్లు తిడతారు, అది మరీ పాపము. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇది నచ్చుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ మరొక మ్యాటర్తో వస్తాను. Okay, bye.